ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన వైద్య కళాశాలల్లో అన్ని వసతులు సమకూరుతున్నాయి. కొత్త కళాశాలలైనా వైద్య విద్యకు ఎలాంటి లోటు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఈ కోవలోనే జగిత్యాల వైద్య కళాశాలలో మంచి విద్యతో పాటు ల్యాబ్ వంటి మౌలిక వసతులు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చాయి. మౌలిక సదుపాయాలపై సంతృప్తి వ్యక్తం చేసిన జాతీయ వైద్య మండలి సైతం రెండో ఏడాదికి అనుమతించింది.
ప్రతి జిల్లాకు ఒక వైద్య కళాశాల ఉండేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి రాష్ట్రంలో ఒకేసారి ఎనిమిది వైద్య కళాశాలలను ప్రారంభించారు. అందులో భాగంగా జగిత్యాల జిల్లా ధరూర్ క్యాంపులో ఇరవై ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో వైద్య కళాశాల ఏర్పాటు చేశారు. గతంలోని భవనాలను వాడుకుంటూ తరగతులను కొనసాగిస్తున్నారు. తొలి బ్యాచ్లో నూట యాభై మంది విద్యార్థులతో గత అక్టోబర్లో కోర్సులు ప్రారంభమయ్యాయి. వైద్య కళాశాలలో ఎనభై ఆరు మంది టీచింగ్, అరవై ఐదు మంది నాన్ టీచింగ్ సిబ్బంది, నూట నలభై మంది ఇతర సిబ్బంది ఇప్పటికే విధుల్లో చేరారు. ప్రస్తుతం అక్కడ విశాలమైన తరగతి గదులు, చదువుకునేందుకు అనుకూలంగా లైబ్రరీ, క్రీడా మైదానం, వసతి గృహం వంటి సౌకర్యాలు ఏర్పాటు చేయడంతో విద్యార్థుల్లో సంతోషం వ్యక్తమవుతోంది.
మంచి డిసెక్షన్ హాల్ అండ్ లైబ్రరీ కూడా ఉంది. అండ్ మనకి ఫ్రీ వైఫై కూడా ఉంది. ఏమన్నా మనకి ఎడ్యుకేషనల్ రిసోర్సెస్ కావాలన్నా కానీ we can browse through them. And మనకి ఇక్కడ మంచి ప్రాక్టికల్ ల్యాబ్స్, కావాల్సిన కాంపౌండ్స్, కెమికల్స్ అవన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు.
ల్యాబ్స్లో కూడా అన్నీ క్లమ్జీగా కాకుండా మంచిగా జరుగుతున్నాయి. ఏం కూడా క్లాసెస్ ప్రతిదీ కరెక్ట్గా జరుగుతున్నాయి. ప్రాక్టికల్స్ కూడా బాగా అవుతున్నాయి.
ఫెసిలిటీస్ గురించి అయితే ఫస్ట్ భయపడ్డాం, ఎందుకంటే కొత్త కాలేజ్ కాబట్టి ఎక్విప్మెంట్స్ ఉంటాయా ఉండయా, ల్యాబ్స్ జరుగుతాయా జరగాయా అని భయపడ్డాం. కానీ మొత్తానికైతే చాలా బాగుంది. సిలబస్ రన్ అవుతుంది, అన్నీ కంప్లీట్ అవుతున్నాయి, ల్యాబ్స్ మంచిగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇంకా సె సెకండ్ ఇయర్కి మళ్ళీ కొత్తగా వన్ ఫిఫ్టీ కూడా సీట్స్ గ్రాంట్ అయినాయి కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. కాలేజ్ అయితే చాలా బాగా రన్ అవుతుంది.
ప్రభుత్వం ప్రారంభించిన ఆ కాలేజీ వల్ల పేదలు వైద్య విద్య అభ్యసించేందుకు అవకాశం కలిగిందని విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమ కలను సాకారం చేసుకోవడానికి ప్రభుత్వం తోడ్పాటు ఎంతో ఉపయోగపడుతుందంటున్నారు. చదువుతో పాటు క్రీడలు, వ్యాయామం కోసం చక్కటి సౌకర్యాలు కల్పించినట్లు కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ డేవిడ్ తెలిపారు.
हमें लैंग्वेज प्रॉब्लम नहीं आती है, हमें ना सभी लैंग्वेजेस में पढ़ाया जाता है। एक्चुअली मेनली इंग्लिश में पढ़ाया जाता है, तो प्रॉब्लम नहीं आती है एक्चुअली। एंड स्टूडेंट्स के साथ भी अच्छा कनेक्शन है, कोई प्रॉब्लम नहीं है साउथ या नॉर्थ कैसा कुछ।
Nine to four classes రెగ్యులర్గా ఉంటాయి. First dissection, then regular lectures ఉంటాయి. Evening two to four labs.
పొద్దున్న నైన్ నుండి లెవెన్ వరకు డిసెక్షన్, తర్వాత బయోకెమిస్ట్రీ క్లాస్ ఉంటుంది. మధ్యాహ్నం లంచ్ అయినాక ల్యాబ్స్ ఉంటాయి.
ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కమిషన్ ద్వారా మళ్ళీ రెండోసారి, that is the first renewal మన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జగిత్యాలకు రావడం జరిగింది. సో ఇది కొత్తగా వచ్చిన మెడికల్ కాలేజీలో ఫస్ట్ మన కాలేజ్ అనేది first time, first college to get this first renewal permission అండి.
మొదటి బ్యాచ్ ఫస్ట్ ఫస్ట్ మనకు నూట యాభై మంది స్టూడెంట్స్ గాను మనకు పర్మిషన్ వచ్చింది. తర్వాత మన ఫెసిలిటీస్ అన్నీ వాళ్ళు మళ్ళీ నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు మళ్ళీ అసెస్మెంట్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఇంకో నూట యాభై సీట్లకు గాను పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కేవలం ఓన్లీ వైద్య విద్య అంటే ప్రతిరోజు పొద్దున్న లేస్తే రాత్రి వరకు చదువుకోవడం అది అనుకుంటారు, కానీ మేము అట్లా కాకుండా ఈవెన్ పిల్లలకు స్పోర్ట్స్ యాక్టివిటీస్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉండాలి, ఎందుకంటే వాళ్ళ హెల్త్ ముఖ్యం అని చెప్పేసి మేము గ్రౌండ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఆల్సో స్టూడెంట్స్కి రెగ్యులర్గా ఏంటంటే బయట సో ఎస్పిఎం అంటే లైక్ కమ్యూనిటీ మెడిసిన్ ద్వారా ఏంటంటే ఫ్యామిలీ అడాప్షన్ ప్రోగ్రామ్ అని ఒక కొత్తగా పెట్టామండి. పేద కుటుంబాలు ఏవైతున్నాయో ఒక్కొక్క విద్యార్థికి ఐదు కుటుంబాలను అలాట్ చేయడం జరుగుతుంది. ఈ ఐదు కుటుంబాలను ఐదు సంవత్సరాల వరకు వాళ్ళతో ఉండి వాళ్ళకి ఏమైనా మెడికల్ ట్రీట్మెంట్ అవసరమైనా కానీ వాళ్ళకు సహాయం చేయడం జరుగుతుంది. జగిత్యాల గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ జగిత్యాలకు లేని ఫెసిలిటీ అంటూ ఏది లేదండి.
రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సహకారంతో వైద్య విద్యలో రాణిస్తామంటూ విద్యార్థులు ధీమాగా చెబుతున్నారు.